నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఇప్పుడు ఆంధ్ర ప్రదేశ్ ఎన్డీఏ వైపు ఉంటుందా, ఇండియా కూటమిలోకి వెళ్తుందా అనేది మేజర్ సమస్య. నిన్నటి వరకు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ ఇచ్చి మూడోసారి ప్రధానమంత్రి అవటానికి మోడీకి అవకాశం ఇచ్చిన ఆంధ్ర ప్రదేశ్, కానీ పరిస్థితులు చూస్తుంటే ఎన్డీఏ కూటమి ఎట్టి పరిస్థితుల్లో కూడా special status ఇచ్చేటట్టు కనబడట్ల. ఇటు బీహారు మాకు ఎన్డీఏ special status ఇవ్వండి అంటూ బీహారు, అటు చూస్తే మాకు అవకాశం ఇవ్వండి, మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు ఆంధ్రప్రదేశ్ని special status ఇస్తామంటూ కాంగ్రెస్ చెప్తుంది. మరి ఈ పరిస్థితుల్లో ఆంధ్ర ప్రజలు కానీ చంద్రబాబు నాయుడు కానీ, అంటే కూటమి ప్రభుత్వం ఎటువైపు మొగ్గు చూపించాలి అనేది పెద్ద సమస్యగా మారింది. పవన్ కళ్యాణ్ పరువు కాపాడుకుంటానికి బీజేపీతో ప్రయాణం చేసినందుకు, 21 సీట్లు సంపాదించుకున్నందుకు మరి special status ఇస్తారా? ఆ రోజున విభజన సమయంలో ఏం చెప్పారు? 10 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు కాదు, 15 ఏళ్ళు ఇవ్వాలి అన్నారు. 15 ఏళ్ళు అయిపోయింది, 3 సార్లు అయిపోయింది, ప్రధానమంత్రి అయ్యారు. అప్పుడు 14 ఆర్థిక సంఘం ఒప్పుకోలేదు, 15 ఆర్థిక సంఘం ఒప్పుకోలేదు, ఇవన్నీ సంఘాలు ఒప్పుకున్నాయో ఒప్పుకోలేదో తెలియదు. కానీ ఆంధ్ర ప్రజలు ఒప్పుకున్నారు. ఈసారి special status ఇస్తామని చెప్పి మోదీకి నమ్మి నీకు ఓట్లు కట్టబెట్టారు. ఒక పక్కన కాంగ్రెసు మాకు ఇవ్వండి ఆ 9 సీట్లు, 12 సీట్లు, 15 సీట్లు, మేము మీకు ఎమ్మటే మేము ప్రభుత్వంలోకి వస్తాం, రాగానే మీకు special status కేటాయిస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది. మరి ఏ విధంగా చూసినా ఆంధ్ర ప్రదేశ్ ఆర్థికంగా బాగా దిగజారిపోయి ఉన్నది. ఒక పక్కన అమరావతి నిర్మాణానికి 70% పూర్తి అయిపోయినా ఆ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అమరావతిని నిర్మాణం చేయకుండా నత్తనడక నడిపించి రాష్ట్రాన్ని అధోగతి పాలు తీసుకొచ్చేశారు. మరి నితీష్కున్న పవరు చంద్రబాబు నాయుడుకు ఉందా లేదా అనేది ఇక్కడ చంద్రబాబు నాయుడు పీడికలు బిగించి బల్ల గుద్ది ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆంధ్ర ప్రదేశ్ special status ఇస్తావా ఇవ్వవా అని మోడీ నిలబెడతారా లేదా పౌరుషంగా ఇండియా కూటమిలోకి జంప్ చేస్తారా అనేది ఇక్కడ ఆలోచించిన ప్రశ్న. ఇప్పుడు మీ అభిప్రాయాన్ని మీరు తెలియజేయాలి. ఎందుకంటే ఒక పక్క పోలవరం కూడా 70% పూర్తి అయిపోయింది, ఇక రావాల్సింది 30%. పోలవరం కూడా మేము 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామన్నారు, ఇంతవరకు ఏమీ మాట్లాడట్లేదు. బడ్జెట్లో కేటాయిస్తామన్నారు, బడ్జెట్ లేదు, బడా కబుర్లు చెప్తున్నారు. బడ్జెట్ కేటాయిస్తామని బడ్జెట్కి ముందు బడా కబుర్లు చెప్పారు. బడ్జెట్లో అన్న ఇలా ఇలా కన్నుకొట్టడం, ఆ చేద్దాంలే చూద్దాంలే అనడం, ఇది అంతా ఎంతవరకు సబబు? ఈసారి ఆంధ్ర ప్రజలు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు బయటికి వాలంటరీగా వచ్చి చంద్రబాబు నాయుడుపై తిరగబడి, లేకపోతే మోడీ మీద తిరగబడి ఎట్టి పరిస్థితుల్లో ఇండియా కూటమికి వెళ్ళపంటావా లేదా special status ఇస్తావా అని డి అంటే డి అని నిరూపణ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక్క లైక్ ఎన్నో మరిన్ని వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. Thank you brother.